ఈరోజు అయితే దాదాపు ఒక 500 అయితే ఉన్నాయి మనకి మొత్తం మీద. నేను లాస్ట్ విత్డ్రా ఎప్పుడు పెట్టాను, నేను 4వ తారీఖు అయితే పెట్టాను అనమాట. ఈరోజు 9వ తారీఖు. ఈ 500 దాదాపు ఒక 400 దాకా, అంటే మనకి ఇక్కడ ఎంత అయితే అమౌంట్ చూపిస్తున్నారో అంతవరకు మనం విత్డ్రా పెట్టుకోవచ్చు. నేను ఒక 40,000 కాయిన్స్ అంటే 400 రూపాయల దాకా విత్డ్రా పెడుతున్నానండి. ఈరోజు 9వ తారీఖు. మళ్ళీ ఏ టైం కల్లా పడుతుంది అనేది కూడా చూద్దాం. ఇక్కడ 3 గంటల 35 నిమిషాలు అనేది అయింది. నాది కేవైసీ కూడా కంప్లీట్ అయింది. కేవైసీ సంబంధించిన వీడియో కూడా తొందరలో మన గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ముందు విత్డ్రా కూడా నేను ఇప్పుడు పెడుతున్నాను, ఓకేనా. విత్డ్రా అనేది ఇక్కడ మనకి సక్సెస్ఫుల్ అని చూపించింది, పెండింగ్లో ఉందన్నమాట. సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ నేను మీకు చెప్తాను. ఓకే, మనకైతే నిన్న విత్డ్రా పెట్టాం కదండి వన్ ఆపర్చునిటీలో, అది కంటిన్యూ వీడియో మాట ఇది. చూసారు కదా, విత్డ్రా అనేది సక్సెస్ఫుల్ అయిపోయింది 400. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే 50 రూపాయలు ఎవరైతే 50 రూపాయలు మినిమం విత్డ్రా అనేది పెట్టారో దాని తర్వాత విత్డ్రా పెట్టాలంటే కంపల్సరీ కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందు 50 రూపాయల దాకా సంపాదించడానికి ప్రయత్నం చేయండి. కేవైసీ సంబంధించిన వీడియో నేను 2-3 రోజుల్లో మళ్ళీ చెప్తాను. మీకు విత్డ్రా ఎలా పెట్టాలో అర్థమైంది కదా. సేమ్ ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది కదా, మీరు ఏదైతే వన్ ఆపర్చునిటీ వైరల్ పేకి ఒకే ఫోన్ నెంబర్ ఇస్తారు కాబట్టి వైరల్ పేకి సంబంధించిన వ్యాలెట్ మాట ఇది. దానికి సంబంధించిన ఫోన్ నెంబరు మనం రెండింటికి ఒకటే ఇస్తాం కాబట్టి సేమ్ ఫోన్ నెంబర్ ఇచ్చి విత్డ్రా కొడితే విత్డ్రా అవుతుంది. దాని తర్వాత విత్డ్రా అమౌంట్ అనేది 24 గంటలలోపు మనకు పడుతుంది. చూసారుగా 400 ఇక్కడ పడింది. ఇప్పుడు వైరల్ పేలోకి వెళ్ళి చెక్ చేసుకుందాం పడిందా లేదా. ఆల్రెడీ నా దాంట్లో 126 రూపాయలు ఉండాలండి పాత బ్యాలెన్స్, అది కూడా ఈ రకంగా సంపాదించినాయి అన్నమాట. ఇప్పుడు చూద్దాం క్రెడిట్ అయినాయా లేదా. ఓకేనా, క్రెడిట్ అయ్యింది. చూసారుగా 526 రూపాయలు, ఆల్రెడీ 126 రూపాయలు ఉన్నాయనగా 400 రూపాయలు ఇక్కడ క్రెడిట్ అయింది. ఇప్పుడు ఈ అమౌంట్తో రీఛార్జ్ ఎలా చేసుకోవాలి అంటే, ఫ్రీగా సంపాదించిన డబ్బులే కదా, నేను డబ్బులు కూడా పెట్టలేదు కదా, రూపాయి పెట్టుబడి పెట్టకుండా సంపాదించవచ్చని ఊరికి అనలేదు నేను. ఇప్పుడు ఈ అమౌంట్తో ఇప్పుడు నా కేవైసీ కంప్లీట్ అయింది చూడండి. నా కేవైసీ స్టేటస్ చూసినట్టయితే ఆల్రెడీ నేను కంప్లీట్ చేశాను, అందుకే నాకు అమౌంట్లు అనేవి వస్తున్నాయి. మీకు కూడా కేవైసీకి సంబంధించి నేను చెప్తానండి, ఒక 2-3 రోజులు చెప్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. కొద్దిగా వర్క్ ఉంది కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నాను అనమాట. ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం అవసరమైతే రీఛార్జ్లు వాడుకోవచ్చు, డిటిహెచ్కి వాడుకోవచ్చు, ఫాస్ట్ట్యాగ్ వాడుకోవచ్చు, గూగుల్కి వాడుకోవచ్చు, land line, electricity bill, gas, water, TV cable అన్నిటికీ వాడుకోవచ్చు, బస్సు, ఫ్లైట్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. మనం ప్రజెంట్ రీఛార్జ్ కాబట్టి నేను రీఛార్జ్ అయితే నా నెంబర్కి చేస్తున్నాను. బిఎస్ఎన్ఎల్ నెంబర్ ఒకటి ఉంది నా దగ్గర. బిఎస్ఎన్ఎల్కి అయితే 2% దాకా కమిషన్ వస్తుంది, అది కూడా చూద్దాం. ఇక్కడ ఎంత ఉంది, సి వ్యాలెట్ అనేది మనకి ఏదైతే రీఛార్జ్ చేస్తామో దాంట్లో పర్సంటేజ్ మాట సి వ్యాలెట్. పైన ఈ వ్యాలెట్ అన్నది మనం ఏదైతే కాయిన్స్ ఎర్న్ చేసి విత్డ్రా చేసుకున్నామో అది ఈ వ్యాలెట్, పిన్ కోడ్ కింద వస్తుంది. ఓకే, రీఛార్జ్ చేద్దాం. ఇప్పుడు రీఛార్జ్ అనేది చేస్తున్నాను.
ఓకే, BSNL number. అలాగే ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు ఏ సిమ్కి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు. BSNL 2%, Vodafone ఐడియాకి 1.68, అలాగే రిలయన్స్కి అయితే 0.24 అండి. జియోకి మాత్రం ప్రజెంట్ తక్కువ వస్తుందండి, వోడాఫోన్ ఐడియాకి ఎక్కువ వస్తుంది. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఫోన్ నెంబర్ కొట్టాము. దీని ప్లాన్ అనేది సారీ బ్యాక్కి వెళ్ళింది. ఫోన్ నెంబర్ కొట్టాము. దీని తర్వాత ప్లాన్ అనేది ఇక్కడ మనం సెర్చ్ చేయొచ్చండి. చూసారు కదా, నేను వేసుకునే ప్లాన్ ఏంటంటే ఇది నాకు జస్ట్ ఫోన్ కాల్స్ కార్డుకి నేను ఎక్కువగా వాడనమాట. కేవలం సిమ్ బతుకుండాలి కాబట్టి నేను ఇక్కడ మనకు వచ్చిన అమౌంట్తోనే రీఛార్జ్ చేస్తున్నా. ఓకేనా? ఇక్కడ 150 రూపాయల ప్లాన్ ఒకటి ఉందన్నమాట. వ్యాలిడిటీ పెరుగుద్ది 397 రూపాయలు. ఇలా మీరు అమౌంట్ అనేది ఇక్కడ ఆటోమేటిక్ తీసుకున్న తర్వాత సబ్మిట్ కొట్టండి. ఓకేనా? సబ్మిట్ కొట్టిన తర్వాత ఈ రకంగా వస్తుంది. పైన ఫోన్ నెంబర్ వస్తే ఇక్కడ మన క్యాష్ బ్యాక్ రెండు వాడుకోవచ్చు. మనం క్యాష్ బ్యాక్ని కూడా వాడేస్తా, ఎందుకంటే మీకు జీరో ఎంత వచ్చిందనేది ఒక క్లారిటీ రావాలి కాబట్టి క్యాష్ బ్యాక్ వాడుతున్నాను. అలాగే నా ఈ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ కూడా రెండింటిని వాడుతున్నా. వాడిన తర్వాత ఇక్కడ enter transfer pin. Transfer pin అంటే ఏం కాదండి, మనకు పాస్వర్డ్ వస్తుంది కదా, ఆ పాస్వర్డ్ స్టార్టింగ్ 4 అక్షరాలే మన యొక్క ట్రాన్స్ఫర్ పిన్ మాట. ఓకే, నా ట్రాన్స్ఫర్ పిన్ కొట్టేశాను, సబ్మిట్ కొడుతున్నాను. ఇప్పుడు ప్రొసీడ్ టు పే షూర్. ఓకేనా? ఇక్కడ అమౌంట్ అనేది లొకేషన్ ఆన్ చేసుకోమంటుంది. లొకేషన్ ఆఫ్లో ఉంది నాది, లొకేషన్ ఆన్ చేశాను. ఇప్పుడు మళ్ళీ కొడుతున్నాను షూర్. లొకేషన్ ఖచ్చితంగా తీసుకుంటుందండి, ఎందుకంటే ఏ ఏరియా నుంచి పేమెంట్ చేస్తున్నాయని మనకి వీటికి తెలియాలి కాబట్టి లొకేషన్ అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. చూసారు కదా, 397 రూపాయలు రీఛార్జ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు బ్యాక్కి వెళ్ళి చెక్ చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ పైన 131 రూపాయి ఇంకా నాకు బ్యాలెన్స్ మిగిలింది. దాంతోపాటు నాకు సి వ్యాలెట్లోకి దాదాపు ఒక 8 రూపాయల అమౌంట్ అనేది వచ్చింది. ఎందుకు నేను రీఛార్జ్ చేసిన దాంట్లో కూడా 2% వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నేను చేసింది BSNL number కాబట్టి. ఓకేనా? కాబట్టి నెంబర్స్ బట్టి అండి. ఇప్పుడు నేను ప్రజెంట్ మీరు నాకు ఫోన్ చేసే నెంబరు ఎయిర్టెల్ ఇది. ఈ నెంబర్కి రీఛార్జ్ చేయాలనుకుంటే దీనికి 0 మాట కమిషన్. పైన చూపిస్తుంది కదా సున్నాలు. ఎయిర్టెల్కి అయితే ప్రజెంట్ కమిషన్ ఇవ్వట్లే వీళ్ళు, మిగతా వాటికి అయితే కమిషన్ ఇస్తున్నారు. చూసారు కదా, మిగతా వాటికి కమిషన్ అనేది ఈ రకంగా ఇస్తున్నారు. ఓకేనండి. అలాగే నాకు అయిపోయినట్టు ఇక్కడ అమౌంట్ పడినట్టు రీఛార్జ్ సంబంధించిన మెసేజ్లు అన్నీ కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చేసాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి మీరు చేయాల్సింది ఏంటంటే వన్ ఆపర్చునిటీలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ యాడ్స్ ఉన్నాయి చూసారు, ఈ మూడింటిని మనం మూడింటిని ఓపెన్ చేసుకుని యాడ్స్ టాస్క్లు అనేవి వస్తాయండి. ఇక్కడ బ్లూ కలర్ టాస్క్ వస్తే టాస్క్ మీద నొక్కి దాని తర్వాత ఇలా వీడియోలోకి వెళ్తుంది. వీడియో అనేది బ్యాక్ వచ్చేయండి, వెంటనే ఇక్కడ క్వశ్చన్ అడుగుద్ది, క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చేయండి, నేను ఇవ్వట్లేదు. అలాగే ప్రతి దానికి ఉంటుందండి, అలాగే ప్రతి దానికి సేమ్ ప్రొసీజరు. ఓకేనా? టాస్క్లోకి వెళ్ళడం, బ్యాక్ చూడడం, బ్యాక్ వచ్చేయడం, ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడం, ఏ అయితే ఏ, బి అయితే బి, ఏదైతే కరెక్ట్ ఆన్సర్ ఉందో అది ఇచ్చేయడం, ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొట్టడం, సబ్మిట్ కొడితే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మూడిట్లు కూడా ఇదే విధంగా చేసుకుంటే ప్రతి 30 నిమిషాలకి 30 పైసలు వస్తాయి. ఓకేనా? ఇప్పుడు దాకా నేను ఎన్ని టాస్కులు చేశానో చూడండి, ఇక్కడ దాదాపు 150 టాస్కులు చేశాను, 156 టాస్కులు. ఓకేనా? డబ్బులు ఎవరికి ఊరినే రావండి. కాబట్టి ఇప్పటికి నేను సంపాదించిన అమౌంట్ ఎంత, దాంట్లో దాదాపు 500 ప్లస్ ఇది ఒకటి, మొత్తం మీద 800 పైనే నేను సంపాదించాను. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు విత్డ్రాలు కనిపిస్తాయి కదా, దాదాపు 800 దాకా సంపాదించాను అనమాట. ఈ రకంగానే మీరు రిఫర్ చేసుకుని ఎర్న్ చేసుకోవచ్చు. దీంట్లో 5 లెవెల్స్ ఉంటాయి. 5 లెవెల్స్ నుంచి కూడా మీకు మంచి ఎర్నింగ్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఇక్కడ రిఫర్ చేసుకోవడానికి మీ యొక్క ఈ మాట లెవెల్స్ అనేవి కూడా ఇక్కడ 5 లెవెల్స్ దాకా వస్తాయి. మిగతా 6వ లెవెల్ నుంచి 10వ లెవెల్ దాకా మనకు కేవలం 5 లెవెల్స్ వరకు వస్తాయి. ఓకేనండి, మీకు క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఈ రకంగా యాడ్స్ చూడండి, అమౌంట్ సంపాదించండి. కేవైసీ అన్నది ఇక్కడ మినిమం 5000 కాయిన్స్ దాటిన తర్వాతే అది కూడా విత్డ్రా పెట్టుకోవచ్చు. 50 కాయిన్స్ దాకా మనం సక్సెస్ఫుల్గా విత్డ్రా అయిపోద్ది. 50 కాయిన్ల తర్వాత మళ్ళీ ఇంకో 50 కాయిన్లు మీరు పోగు చేసుకున్నప్పటికీ నేను ఖచ్చితంగా మీకు కేవైసీ సంబంధించిన వీడియో కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా వీడియో అనేది మళ్ళీ మొదటి నుంచి చూడండి, క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ ఒకసారి వీడియో చూస్తే నీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఓకేనండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వాట్సాప్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఇలాగా ఆ కాయిన్స్ అనేవి మీరు యాడ్స్ చూడడం ద్వారా సంపాదించవచ్చు. Thank you అండి. ఇంకెవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే రిజిస్ట్రేషన్ చేసుకుని దానికి సంబంధించిన వీడియోలు కూడా పైన ఉన్నాయి. Thank you, thank you all.